ఈ రాష్ట్రంలో ఏదైతే ఇంకా నలభై యాభై రోజుల్లో పూర్తిగా ఈ రాష్ట్రంలో ఎన్నికలు జరగబోతోన్నాయి ఈ రోజు ఈ రాష్ట్రంలో ప్రజలకు అర్థమైపోయింది చంద్రబాబు నాయుడు గారు ఆ పార్టీ అంతా కూడా మూసేసే రోజు దగ్గరకు వచ్చినాయని ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు సత్యమణి భువనేశ్వరి గారి మాటలే ఈ రోజు వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా అర్థమైపోయింది ఇంకా శాశ్వతంగా కూడా తెలుగుదేశం పార్టీ మూసివేసే పరిస్థితి వచ్చేసింది చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఏజ్ అయిపోయింది టైం అయిపోయింది ఆయన కొడుకు చూస్తే ఈ రోజు పప్పుగా పనికిరాని దీ తుక్కుగా రోజు మిగిలిపోతా ఉన్నాడు కాబట్టి కనీసం రోజు నన్ను గెలిపించండి అని దిగే పరిస్థితిలో ఏదో తెలుగుదేశం పార్టీ ఉందని చెప్పి అడుగుతాం గత లోకేష్ మాలోకం మంగళగిరి ఓడిపోతాడు చంద్రబాబు నాయుడు గారి వయసు అయిపోతుంది సరే కనీసం నేనన్నా నిలబడతాను నాకన్నా అవకాశం ఏంటి ఏదో గెలిచి అయినా సరే ఏదో ఆ కుటుంబం నుంచి ఆ పార్టీ నుంచి నేనన్నా ఎమ్మెల్యేగా అవుతాను అని చెప్పి డుకునే పరిస్థితి రాష్ట్రంలో ఉంది అంటే దౌర్భాగ్యమైన పరిస్థితి లేదు ఖచ్చితంగా కూడా ప్రజలందరూ కూడా గమనిస్తాను తప్పకుండా రెండు వేల ఇరవై నాలుగులో లో రోజు ఏదైతే ఈ పార్లమెంట్ కిమైనా నన్ను నచ్చపటి పార్లమెంట్ ఇన్ఛార్జ్ గా పట్టించి రోజు ఏడు శాసనసభ్యులు ఈ పల్లానికి సంబంధించి అందరూ కూడా మంచి మెజారిటీగా కలుగుతా ఉన్నారు తప్పకుండా కూడా రాష్ట్రంలో కూడా మరోసారి డెంకా